ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు మూడో రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు.
జై దుర్గా భవాని.
అన్నపూర్ణాదేవిగా అవతారం ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి ఇంద్రకీలాద్రికి భక్తులు తండోపతండాలుగా ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్నారు.
భక్త మహాశయులమైన శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేకంగా అమ్మవారికి
అమ్మవారు అన్నపూర్ణాదేవిగా సకల మాతగా లోకాల నేలే తల్లిగా కూడా ఈరోజు అన్న అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు.
నివేదన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సో ఈ రోజు వచ్చేసి మనకి ఆ అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుండగా జీవరాశికి ఆహారం ప్రసాదించే అమ్మవారి దేవిగా ఆ ఈరోజు అమ్మవారిని చూడడానికి భారీగా భక్తులైతే తరలి వస్తున్నారు.
ఇప్పుడు పది గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి నివేదన నిర్వహించడం జరుగుతుంది. కావున కొద్దిసేపు దర్శనము నిలుపుదల చేయబడును.
ఓ చేతిలో అక్షయ పాత్ర, మరో చేతిలో గరిట పట్టుకొని ఆకలి డప్పులు తీర్చే తల్లిగా అన్నపూర్ణాదేవి ఆ భక్ భక్తులకైతే దర్శనమిస్తున్నారు.
రాజభోగం పది గంటల ముప్పై నిమిషములకు రాజభోగం నివేదన నిర్వహించడం జరుగుతుంది.
సో ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పారవస్యంగా మునిగిపోవడానికి అయితే ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్నారు.
కావున భక్తులెల్లరూ గమనించ ప్రార్థన.
ప్రాణకోటికి జీవనాధారంగా ఉండే అన్నం ఈరోజు అన్నం పరబ్రహ్మ స్వరూపం.
పది గంటల ముప్పై నిమిషములకు జగన్మాతకు రాజభోగం నివేదన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సో దానికి సంబంధించే ఈరోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు కూడా దర్శనమిస్తున్నారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవతగా కూడా అన్నపూర్ణాదేవిగా చెప్పుకుంటారు.
కావున భక్తులెల్లరూ గమనించ ప్రార్థన.
సో మరి ఆ ఆ తల్లిని దర్శించుకొని ఆ తల్లిని ధ్యానిస్తే అష్టైశ్వర్యాలు పొందుతాయి, మంచి సిద్ధి కలుగుతుందని కూడా ఆ పండితులైతే చెప్తూ ఉంటారు. మరి అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ పాత్ర కూడా ఆ శుభాలను కలిగిస్తుంది. మరి ఇంకా అన్నపూర్ణాదేవి యొక్క విశిష్టత, అలాగే ఈరోజు అమ్మవారికి నైవేద్యం ఏం పెడతారు, అన్నపూర్ణాదేవిగా ఉంటే ఎటువంటి అమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎటువంటి లాభాలు కలుగుతాయి అనేది కూడా పండితులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు, ఆ ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క విశిష్టత, అలాగే ఈ రోజు అమ్మవారు అక్షయ పాత్ర కూడా పట్టుకొని ఉంటారు.
పది గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి రాజభోగం నిర్వహించడం జరుగుతుంది.
ఒక చేతిలో అక్షయ పాత్ర, మరో మరో చేతిలో గరిటె పట్టుకొని ఉంటారు. ఏంటి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి?
కావున భక్తులెల్లరూ గమనించ ప్రార్థన.
ఈ సకల సృష్టిలో పద్నాలుగు లోకాలకు కూడా అన్నం పెట్టేటువంటి తల్లి అన్నపూర్ణేశ్వరి అమ్మవారు.
కొద్ది నిమిషాలు అన్ని దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. రాజభోగం నిర్వహించడం జరుగుతుంది నివేదన.
అన్నపూర్ణేశ్వరి అమ్మవారి దర్శనం నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి అంటూ ఆదిశంకరులు కీర్తిస్తారు.
కావున భక్తులెల్లరూ గమనించ ప్రార్థన. జై దుర్గా భవానీకి జై.
సకల దోషాలను తొలగించి సమస్తమైనటువంటి పుణ్యాన్ని ప్రసాదించేటువంటి స్వరూపం అమ్మవారిది.
క్యూలైన్లో వేచి ఉన్న భక్తులు అమ్మవారిని స్మరిస్తూ
అమ్మవారు తన చేత్తో శివుడికి భిక్ష సమర్పిస్తూ దర్శనమిస్తూ ఉన్నారు.
ఉండవలసిందిగా కోరుచున్నాము. పది గంటల ముప్పై నిమిషముల నుండి కొద్ది నిమిషాలు అన్ని దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది.
ఈశ్వరుడికి ఎన్నో రోజులుగా బ్రహ్మహత్యా పాపం పట్టి పీడిస్తూ ఉంటే అన్నపూర్ణేశ్వరీదేవి తాను అన్నదానం చేసిన మహాపుణ్యంతో మరి భిక్ష సమర్పించేటప్పటికల్లా బ్రహ్మహత్యా పాపం అంతా కూడా తొలగిపోయి ఈశ్వరుడు చాలా సంతోషం పొందాడు, శుద్ధుడవు శుద్ధుడైనాడు.
అమ్మవారికి రాజభోగం నివేదన నిర్వహించడం జరుగుతుంది. కావున లైన్లో వేచి ఉన్న భక్తులు అమ్మవారిని స్మరిస్తూ ఉండవలసిందిగా కోరుతున్నాము.
కాబట్టి ఆ అన్నపూర్ణేశ్వరి స్వరూప సందర్శనం చేత మరి అందరూ కూడా పుణ్యఫలం పొంది శాంతి వైభవాలతో తొలతూగుతారు. అంతేకాక అమ్మవారి దర్శనం చేత సంవత్సరం అంతా కూడా ఆహార ధాన్యాలకు భోజనానికి కొరత లేకుండా షడ్రసోపేతమైన భోజనం చేస్తూ అందరూ కూడా వైభవంతో తొలతూగుతారు. ఆ అన్నపూర్ణేశ్వరీ దేవి స్వరూపం అన్నదానాన్ని చాటుతూ ఉన్నటువంటి స్వరూపం. ఈ రోజున అన్నదానం చేస్తే అమ్మవారి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది. అన్నదాన మహిమ ఎటువంటిది అంటే అన్నదానం చేసినటువంటి అన్నదాతలకు ఒక్కొక్క మెతుక్కు ఎన్ని మెతుకులైతే భోజనం పెట్టారో ఒక్కొక్క మెతుక్కు ఒక్కొక్క రోజు శివలోక నివాసము అని చెప్పి దేవి భాగవతం చెబుతూ ఉన్నది. కాబట్టి అన్నదాన మహిమ అటువంటిది. కాబట్టి మరి అందరూ కూడా అన్నదాతలు కండి. అన్నదాతలకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ప్రపంచంలో ఏదైనా చాలు అనేటువంటి మాట ఉన్నదంటే ఒక్క అన్నదానం వల్లే చాలు అనేటువంటి మాట మరి భోంచేసిన వారికి చాలు అనే తృప్తి కలుగుతుంది. కానీ కోట్లాది ధనంతో కూడా మరి చాలు అనేటువంటి భావం కలగదు. కనుక అన్నదానం అంత గొప్పది. పరిపూర్ణమైనటువంటి పూర్ణత్వం అన్నదానం వల్ల లభిస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా శాంతి వైభవాలతో తొలతూగుతారు. తప్పకుండా అమ్మవారిని దర్శించి అమ్మ అనుగ్రహం పొందగలరు. శ్రీమాత్రే నమః.
ఈరోజు అమ్మవారికి ఏం నైవేద్యం ఇస్తారు?
ఈ నవరాత్రులంతా కూడా శాస్త్రోక్తమైనటువంటి విధానంగా సంప్రదాయ సిద్ధంగా చేసేటువంటి నివేదనలు, అలాగే ఆ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, ఇందులో కుంకుమ పూజ చాలా ముఖ్యం. ప్రతిరోజు కుంకుమ పూజ జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
సో ఈరోజు అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. లోకాల్ని తల్లి అమ్మవారు అన్నదాతగా కూడా అందరికీ కూడా ఆశీర్వాదం అందిస్తారు. అన్నదాతలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మెతుకు కూడా తినేటప్పుడు అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ ఉంటారు కూడా అని చెప్పి కూడా పండితులు అయితే చెప్తున్నారు. ఈ రోజు ఇంద్రకీలాద్రిపై మూడో రోజు ఘనంగా అంగరంగ వైభవంగా ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంద్రకీలాద్రికి భక్తులు కూడా పోటెత్తుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే దర్శనాలకు వచ్చే భక్తులు కూడా అమ్మవారిని చూసి ఆ చూసి తరిస్తున్నారని కూడా భక్తులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అటు ఏర్పాట్లతో పాటు ఇటు అన్ని కూడా అన్ని ఏర్పాట్లు కూడా క్యూ లైన్స్ కానీ, భక్తులకి ఇచ్చే వాటర్ ప్యాకెట్స్ కానీ, లేదు అంటే పాలు కానీ, చిన్నపిల్లల సౌకర్యాలు కానీ చాలా బాగా చేశారని కూడా ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి ఏర్పాట్లు చేసినందుకు కూడా ఆలయ సిబ్బందికి, అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సో అన్నపూర్ణదేవిగా ఈ రోజు అమ్మవారి దర్శనం అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటే, అన్నపూర్ణ దేవిగా ఉన్న అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే మంచి శుభం కలుగుతుంది. ప్రతి ప్రతి ఒక్కరికి కూడా అన్నం అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నం అనేది అందరికీ దొరుకుతుందని కూడా పండితులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.